Hi everyone, నాకు డౌట్. ప్రజల్లోకి పోని వాళ్ళకి, ప్రజల కష్ట నష్టాల గురించి పట్టించుకున్న వాళ్ళకి, ప్రజలు ఇచ్చిన హోదాని ఈరోజు అనుభవించిన వాళ్ళకి, ప్రజల కోసం పోరాడిన వాళ్ళకి, అసెంబ్లీకి పోవాలంటే భయపడే వాళ్ళకి, తాడేపల్లి ప్యాలెస్లో ఉండాలంటే భయపడే వాళ్ళకి ఈరోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత ఉందా అన్నది నా క్వశ్చన్. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో విపత్తు వచ్చింది, మోంతా తుఫాన్ వల్ల చాలా ప్రాంతాలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజల్లోకి పోకన్నా ఈరోజు ఏదో బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చి ప్యాలెస్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లేసేసి ఈ తుఫాను కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు మాన్యువల్గా క్రియేట్ చేసింది, ఇంటెన్షనల్గా క్రియేట్ చేశాడని చెప్పి ఒక అభూత కల్పనలాగా ఒక కామెంట్ చేసేసేసి మళ్ళీ ప్యాలెస్ దిగేసేసి ఇంకో ప్యాలెస్కి పోయినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ రాజకీయాలు, ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గమైన పనుల గురించి వాళ్ళ వైసీపీ వాళ్ళకే అర్థం కాని పరిస్థితి ఈరోజు. ఎందుకంటే వైసీపీ నాయకులు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత అసలు మామూలు కండిషన్లో ఉన్నాడా లేదనేది వాళ్ళకు పెద్ద డౌట్. ఎందుకంటే ఈరోజు ప్రజల్లోకి పోవడానికి భయం, అసెంబ్లీకి రావడానికి భయం, ప్రజల్లోకి పోయి ఏదైనా ప్రజల ఇబ్బందుల గురించి ప్రశ్నించడానికి మాట్లాడడానికి భయం. ఈ రోజు ప్రజలు లేకపోతే ఎక్కడ ఆయన చేసిన అవినీతి బయటకు వస్తుందో, ఎక్కడ ఈరోజు బీజేపీ గవర్నమెంట్లో మళ్ళీ నేను ఇరుక్కోపోతానో, లేకపోతే బీజేపీ వాళ్ళ దగ్గర గత 5 సంవత్సరాలు నేను చేసిన చెంచాగిరంతా బయటకు వస్తుందని భయంతో ఈరోజు ప్రజలు లేకపోవట్లేదు. అధికారంలో లేకపోతే అసెంబ్లీకి రాడు. ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యే హోదాలో వచ్చి మాట్లాడమంటే దానికి కూడా భయమే. ఈరోజు పులివెందుల ప్రాంతానికి న్యాయం చేయవు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేయవు, మీ ఏమంటారు సొంత కుటుంబ సభ్యులకి న్యాయం చేయవు. ఈరోజు అన్ని పక్కన పెడితే ఈరోజు ప్రజల ఇబ్బందులను ప్రజల మధ్యలోకి పోవు. ఇంకా నీకెందుకు అసలు, నీకెందుకు రాజకీయం? మీ రాజకీయ పార్టీ వదిలేసేసి ఏదో ఒక సన్యాసం తీసుకుంటే సరిపోతుంది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మీ పార్టీలో మిమ్మల్ని చూసి చాలా మంది ఏదో పెద్ద ఏమంటారు జాకీలను ప్రయత్నం చేస్తున్నారు, నువ్వేదో పెద్ద తోపు తురుము అని చెప్తారు. నువ్వేమో ప్యాలెస్ లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం తప్ప ప్రజల కష్టాల గురించి కానీ, ప్రజల్లో రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందుల గురించి కానీ, లేదా రాష్ట్రంలో ఏదైనా ప్రజల పక్షాన్ని నిలబడి ఫైట్ చేయడానికి కానీ ఏ ఒక్క క్షణాన్ని కూడా ఆలోచన చేయట్లేదంటే నీకు రాజకీయాలు ఉండే అర్హత లేదు. ఈరోజు మళ్ళీ రేపు పొద్దున ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారన్న ఆలోచన కూడా మీ కనిసూపులో ఉండడం వేస్ట్. Thank you.